హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఇది నా బర్త్డే టైంకి తీసిన వీడియో. అంటే నా బర్త్డే రోజు, అంటే నిన్న తీసిన వీడియో. నా బర్త్డే వచ్చేసి December 7 Sunday అయితే వచ్చింది కదా, ఆ రోజు తీసిన వీడియో ఇవన్నీ కూడా. అంటే నేను ఫుల్ వ్లాగ్ లాగా షూట్ చేద్దాము అనుకున్నాను, కాకపోతే కుదరలేదు. అందుకే ఒక 2 or 3 clips దాకా తీసాను. అందుకే అంతకుముందు చేసుకున్న వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేశాను. నేను శుక్రవారం ఆర్ గురువారం తీసిన వీడియోలో అయితే ఇంకా ఇప్పుడు చూపిస్తున్న వీడియోనైతే ఇంక్లూడ్ చేసేసాను. ఇదైతే రీసెంట్గానే నిన్న షూట్ చేసిన వీడియోనే. ఇది మీకు బాగా యూజ్ అవుతుందనేసి అయితే చూపిస్తున్నాను. ఇవైతే నేను 6 బాక్సెస్ అయితే వచ్చాయి, 6 ప్యాక్ ఆఫ్ బాక్సెస్ అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి అసలు. నేను ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను. అలానే మనం ఏవైనా సరే అంటే dry fruits, fruits,
vegetables cut చేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ అలానే పిల్లలకి మనం స్నాక్స్ బాక్సెస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ప్యాక్ ఆఫ్ 6 బాక్సెస్ అయితే వచ్చాయి. నేనైతే మీకు ట్యాగ్ చేస్తాను, చూసేయండి. అండ్ అలానే ఈ వీడియోలో మీరందరూ కూడా ఎప్పటి నుండో అడుగుతున్నారు కదా, మీ అత్తయ్య మీకు హెల్ప్ చేస్తారా చేయరా, అంటే మీరు చేసుకునే పనుల్లో హెల్ప్ అవుతారా అవ్వరా, అలా కొంతమంది కామెంట్స్ అయితే చేస్తున్నారు కదా. ఈ వీడియోలో అంటే ఇంకా ముందు వచ్చే వీడియోస్లో అయితే మీకు ఆ విషయం గురించి క్లియర్ చేస్తాను. అలానే చేస్తారా చేయరా అనేది కూడా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ అలానే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, ఖచ్చితంగా నాకైతే పాయింట్స్ ఇవ్వండి. ఈ వీడియో కొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఇప్పుడు చూపిస్తున్న మీకు ఈ ఇన్సిడెంట్ వచ్చేసి నాకు అంటే నాది బర్త్డే అయ్యిందని చెప్పాను కదా, ఆ బర్త్డేకి మా వారైతే నాకు గిఫ్ట్ చేశారు. ఇప్పుడు వెండి రేట్లు అయితే అస్సలు కొనలేకుండా ఉన్నాం కదా, అట్లాంటిది మేమైతే వెండి తీసుకున్నామంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇవన్నీ కూడా మాకు దగ్గర దగ్గర ఒక 20,000 దాకా అయ్యాయి. ఏంటమ్మా వెండికే ఇంత రేట్ అయ్యాయి అని అయితే అనుకోకండి. ప్రజెంట్ అందరికీ తెలిసే ఉండి ఉంటుంది ఈ వెండి రేట్లు ఎలా ఉన్నాయి అన్నది. బంగారం సమానంగా తూగుతున్నాయి, అంటే బంగారంతో పాటు తూగుతున్నాయి కదా. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత రేటు ఉంటాయి అనేసి. నేను అనుకోకుండా ఇంకా మేమైతే అనుకోకుండా తీసుకుందాము అనేసి ఎప్పటి నుండో అనుకుంటున్నాము. అంటే ఈ ఇయర్ ఇంకా బట్టలు, కొత్త బట్టలు వీటన్నిటికీ డబ్బులు వేస్ట్ చేసే బదులు మనం ఇలా ఒక వస్తువు తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి మేము ఇలా పట్టీలు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. అదే కాకుండా నా పాత పట్టీలు అన్నవి నల్లగా అయిపోయాయి. ఇంకా దానివల్ల సరే పట్టీలు తీసుకుందాం అని చెప్పేసి మా వారు నేనైతే వెళ్ళాము. అక్కడ కూడా వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అసలు కుదరలేదు. ఇంకా దానివల్ల అయితే నేను వ్లాగ్ షూట్ చేయలేదు. అంటే పిల్లల్ని తీసుకుని వెళ్ళాము, అలానే అత్తయ్య మేమందరం కలిసే వెళ్ళాము. పిల్లలైతే బాగా విసిగించేయడం వల్ల వ్లాగ్ షూట్ చేయడం అయితే కుదరలేదు.
నాకైతే ఈ బంగారాలు, వెండిలు ఇవన్నీ తులాలు, గ్రాములు అంటారు కదా, నాకైతే అవి ఏమీ తెలీదు. ఓన్లీ మనీ లెక్క మాత్రమే తెలుసు. ఇప్పుడు నేను చూపించాను కదా రెండు రకాల పట్టీలు. ఒకటేమో కొంచెం అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫంక్షన్స్కి అలాంటప్పుడు పెట్టుకోవచ్చు అనేసి తీసుకున్నాను. అవి నావి పాత పట్టీలు ఉంటే అవి అయితే వేసేసి ఇంకా 4000 కడితే మాకు ఈ పట్టీలు అయితే వచ్చాయి. అండ్ అలానే ఇప్పుడు అంటే సన్న పట్టీలు ఉన్నాయి కదా, రోజువారీ పెట్టుకుందాం అనేసి తీసుకున్నాను. అవైతే 7000 దాకా అయితే పడ్డాయి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత రేటు ఉంటాయనేసి. ఒక 4000కి అలా వచ్చేస్తాయి అనుకున్నాను, కాకపోతే 7000 అయితే అయ్యాయి. దగ్గర దగ్గర మాకు ఇంకా అవన్నీ తీసుకుని ఇంకా చిన్న చిన్నగా అలా షాపింగ్ చేసేసరికి 20,000 రూపాయలు అయితే షాపింగ్ చేసాము ఈసారి నా బర్త్డేకి. బంగారమే కాదండో, ఈ వెండి కూడా ఆకాశాన్ని అంటుతుంది కదా. ఇంకా మా వారు నా కోసం బర్త్డే సర్ప్రైజ్ అంటున్నాను కదా, కాకపోతే మా వారికి కానివ్వండి నాకు కానివ్వండి ఏదైనా సరే సర్ప్రైజ్ అన్నట్టుగా ఉండకోకుండా మామూలుగా అంటే మేమిద్దరము కూడా మా కళ్ళతో చూసి నచ్చి ఇష్టపడి తెచ్చుకుని తర్వాత మేము ఒకరికొకరం గిఫ్ట్ చేసుకోవడం అంటేనే మాకు ఇష్టము. అంటే వేరువేరుగా వెళ్ళిపోయి ఇంకా వాళ్ళకి నచ్చింది అంటే మా వారికి నచ్చింది తీసుకొచ్చేసి నాకు ఇవ్వడం అలా అయితే బిహేవ్ చేయము మేము. ఇద్దరికి ఎవరి ఇష్టం పట్ల అంటే ఎవరికి వాళ్ళకి ఇష్టం ఉంటుంది కదా, ఇంకా అలా అనేసి మేము ఇద్దరము కలిసి వెళ్ళి ఎప్పుడైనా సరే అంటే మనం వైఫ్ ఆర్ హస్బెండ్స్ కదా, మన ఇద్దరం అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు అన్నట్టుగా అయితే మేము సర్ప్రైజెస్ అవన్నీ చేసుకుంటాం. కానీ అంతా కూడా మాకు ఆల్రెడీ ప్లానెడ్గానే అంటే మేము చూసుకుని తెచ్చుకున్న తర్వాతే మేము అన్నీ కూడా ప్లాన్ చేసుకుంటాము. ఇలా అయితే ఉంటూ ఉంటాము మేమైతే. ఇంతకీ పట్టాలు ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలానే మీకు ముందు బాక్సెస్ అయితే చూపించాను కదా, ఆర్గనైజర్ బాక్సెస్ అనేసి ప్లాస్టిక్వి, అవైతే నేను కింద వీడియో కింద అయితే ట్యాగ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. అంటే ఇంట్లోకి ఎవరికైనా వాడుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి అంటే ఇంట్లో మనకి ఒక మంచి లుక్ రావాలి అంటే ఇలాంటివి ఖచ్చితంగా కావాలి. నాకైతే చాలా బాగా నచ్చాయి. అదే కనుక మాకు మంచి ఇల్లు ఉంటేనా ఎంత బాగా అలంకరించుకునేదాన్నో అనిపించింది ఇలాంటివన్నీ చూసినప్పుడు. కాకపోతే ఆ ఫీలింగ్ ఇంకా కొన్ని ఇయర్స్ పట్టిన తర్వాత ఖచ్చితంగా నెరవేరుతుందిలేండి. కాకపోతే కొద్దిగా టైం పట్టింది కదా, దానికోసం వెయిట్ చేయాల్సిందే తప్పదు ఎవరమైనా సరే. ఇంకా వీడియో విషయానికి వస్తే నేనైతే ఉదయం లేచిన వెంటనే ఇంకా పిల్లల కోసము అంటే పిల్లాడిని అంటే పెద్ద బాబుని స్కూల్కి అయితే పంపిస్తున్నాను కదా, వాడి కోసం అయితే నేను ఇక్కడ పాలకూర పప్పు అయితే చేశాను. పాలకూర పప్పు అంటే పప్పులు అయితే కొద్దిగా ఇష్టంగానే తింటున్నారు. అదే కాకుండా మా ఇంట్లో ఎవరమైనా సరే పప్పు కూర అంటే మాకు నచ్చదు అన్నట్టుగా అయితే అసలు ఉండము. కొన్ని కొన్ని కూరలు ఇష్టంగా తింటాం కదా, వాటిల్లో పప్పు కూడా ఒక రకము. అది కూడా మళ్ళీ పిల్లలు, నేను, మా వారు అందరము కూడా మా ఫ్యామిలీ మొత్తము కూడా కొద్దిగా ఇష్టంగా తింటామనేసి ఈరోజైతే పప్పు చేశాను. అది కూడా నేను చెప్పాను కదా మీకు, వారంలో ఒకసారైనా సరే మేము అంటే వెజ్ అంటే పాలకూర ఇలాంటివి ఆకుకూరలు తీసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాననేసి అయితే చెప్పాను కదా. ముందు ఒకసారేమో మునగాకుతో పప్పు చేశాను, ఇప్పుడేమో మళ్ళీ తోటకూరతో పప్పు చేశాను. అండ్ అలానే కరివేపాకు కారం కూడా కొట్టాను కదా, మీరు అందరికీ తెలుసు కదా. ఇంకా అప్పుడు కరివేపాకు కారపొడి కూడా చేశాను. ఇలా హెల్దీ ఫుడ్ తీసుకోవడానికే ట్రై చేస్తాను వీలైనంత వరకు. ఇంకా అదంతా పప్పు అయితే పెట్టేసి విజిల్లో అయితే పెట్టేశాను. అంటే విజిల్ కుక్కర్లో పప్పు అయితే పెట్టేసిన తర్వాత ఇంకా వాళ్ళకైతే టిఫిన్ పెట్టేశాను. అది కాకుండా ఈ చల్లగాలికి బయట పని చేయాలంటే అస్సలు ప్రాణం అన్నది అసలు రావడం లేదు. అది కాకుండా అసలు ఉదయాన్నే లేవాలన్నా కూడా అస్సలు లేవలేకపోతున్నాం కదా. నేను 5కి 5:30కి అలారం పెట్టుకుంటున్నాను, అస్సలు లేవలేకపోతున్నాను. నాకు చలికి అలా అసలు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే అమ్మ ఇంకా కాసేపు పడుకుందాం అన్నట్టుగా ఉంటుంది. అదే కాకుండా అసలు morning టైంలో ఇంకా నిద్ర ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది కదా, దానివల్ల అయితే కొద్దిగా ఇబ్బంది పడుతున్నాను నేనైతే. మా బాబు వ్యాన్ ఏమో 7:40కి 7:35కి ఈ టైం కల్లా వ్యాన్ వచ్చేస్తుంది. ఇంకా నాకైతే టెన్షన్ మామూలుగా ఉండడం లేదు. నేనేమో 5కి 5:30కి అలారం పెట్టుకున్నా సరే 6కి అలా మెలకు వస్తుంది. ఈరోజైతే 5:30కి లేచానండి. ఇంకా పప్పు పెట్టి అలానే ఇడ్లీ పెట్టేసి బయటకు వచ్చేసరికి కొద్దిగా అలా తెల్లారుతూ వచ్చింది. ఇంకా అంటే నేను లేచిన వెంటనే బ్రష్ చేయడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటాను కదా, మీ అందరికీ తెలుసు కదా నేను నా morning routine ఎలా ఉంటుంది అనేసి. ఇంకా ఇడ్లీ కూడా పెట్టేసిన తర్వాత మొత్తము ఇంట్లో 2 రూమ్స్ అలానే వంటగది బయట వరండా అంతా కూడా ఊడ్చుకుంటూ వచ్చేస్తాను. అన్నట్టు నేను స్టవ్ దగ్గర పని మొత్తం అయిపోయిన తర్వాత, అంటే ఇప్పుడు కుక్కర్లో పప్పు పెట్టాను కదా, ఒక పక్కేమో ఇడ్లీ పెట్టాను కదా, ఇంకా నెక్స్ట్ ఈ పైన అంటే పైన రాళ్ళు ఉన్నాయి కదా, అంటే స్టవ్ పెట్టాను కదా, అక్కడైతే మొత్తం కూడా క్లీన్ చేసేస్తాను. ఇలా నీట్గా వీలైనంత వరకు క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, వంటగది ఎప్పుడూ కూడా ఒక ఫ్రెష్ లుక్ అలానే ఒక మంచి లుక్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అంటే మనకి చాలా నీట్గా ఉన్నట్టుగా ఏం పని లేనట్టుగా అనిపిస్తూ ఉంటుంది. వంటగదిని చూడగానే మన మైండ్ అన్నది రిలీఫ్గా ఉండాలి. లేదనుకోండి ఎక్కడక్కడ పడేసి అక్కడ అన్నం మెతుకులు ఇక్కడ జిడ్డు జిడ్డుగా అలా ఉందనుకోండి, నాకైతే చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది. ఒక 2 డేస్కి ఒకసారైనా సరే, 2 డేస్కి కాకపోయినా ఒక 4 డేస్కి ఒకసారైనా సరే గ్యాస్ బండ తుడవడం, అంటే స్టవ్ ఉంటుంది కదా దానిని క్లీన్ చేసుకోవడం, వంటగది తుడవడం ఇలా అయితే ఖచ్చితంగా చేస్తాను. ఓసిడి అంటారు కదా, వంట చేస్తూ ఉండగానే నూనె తుప్పర్లు పడినాయి అనుకోండి స్టవ్ తుడిచేస్తారు, ఆ టైప్ అనుకోండి. కాకపోతే నాకైతే అంత ఓసిడి ఏం కాదు, ఒక్కొక్కసారి మాత్రం ఖచ్చితంగా నీట్గా పెట్టుకోవాలని ప్రయత్నిస్తాను, నా ప్రయత్నం నేనైతే. ఇంకా బయట మొత్తము కూడా ఈ విధంగా అయితే ఊడ్చేసుకుంటున్నాను. ఈరోజైతే ఇంకా మొత్తము ఇంకా అంటే ఇటు పక్కన పొయ్యి వైపు ఉంది కదా, అది మొత్తము కూడా కుంచి చీపురుతోనే ఊడ్చేస్తున్నాను. పొద్దున్నే మనం అంతకుముందు అయితే నేనేమనుకునేదాన్ని అంటే మనం చెప్పులు వేసుకోకుండా వాకిలి ఊడుస్తూ ఉంటే, అంటే ఆ టైంలో కొద్దిగా ఎక్కువగా కాలి నడక నడుస్తూ ఉంటాం కదా, ఆ టైంలో అలా చెప్పులు వేసుకోకుండా ఉంటే రక్త కణాలు అంటే కణాలు అన్నవి సాగి మనకి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది అనుకునేదాన్ని. ఈ చల్లగాలికి ఈ చలికి అయితే అసలు చెప్పులు వేసుకోకుండా ఊడవలేకపోతున్నాను, అంత చలిగా ఉంటుంది. దానివల్ల అయితే చెప్పులు వేసుకుని అన్ని పనులు చేసుకుంటున్నాను, ఒక్క ముగ్గు వేసేటప్పుడు తప్ప.
మిగతా టైంలో చెప్పులు వేసుకునే చేస్తున్నాను, అంత చల్లగా ఉంటుంది మాకైతే. అది కాకుండా పొలాల పక్కన కదా మా ఇల్లు వచ్చేసి, ఇంకా దానివల్ల అది కాకుండా కొద్దిగా అంటే మాకు చుట్టుప్రక్కల ఇల్లులు కూడా ఏమీ ఉండవు కదా ఎక్కువ శాతం. చాలా అంటే విలంబరంగా అంటారు కదా, అంటే ఖాళీగా ఉంటుంది కదా ఎక్కువ శాతం. దానివల్ల అయితే చల్లగాలి మాకు ఎక్కువగా వచ్చేస్తుంది. ఇంకా అసలు ఉదయం టైంలో అయితే పని చేసుకోవడం మామూలుగా ఉండటం లేదు, చాలా కష్టంగా ఉంటుంది. వీడియోస్ కూడా అందుకే 3 డేస్కి ఒకటి పెడుతున్నాను కదా, ఒక 2 డేస్కి ఒకసారి అలా అయితే వీడియోస్ షూట్ చేస్తూ ఉంటున్నాను. అసలు తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా రావడం లేదు. ఏదో కొద్దిగా అంటే 6కి అలా లేస్తున్నాను అనుకోండి, అలా ఊడ్చేసి గబగబా నీళ్లు జల్లేసి ముగ్గు పెట్టేసి ఇంకా వాళ్ళకి వంట ప్రిపేర్ చేసి ఇలా మా బాబుని పంపించేస్తున్నాను. ఇలా వీడియోస్ తీయడానికి కూడా కుదరడం లేదు. ఇంకా ఇక్కడైతే నేను నీళ్లు చల్లాను కదా, ఇంకా అక్కడంతా కూడా నాకేంటో బురద బురదగా అనిపించింది. దానివల్ల అయితే ఇలా వాటర్ వేసేసి కడిగేస్తున్నాను. అంటే చూసారు కదా మీకు ఇటు అంటే కుళాయి ఉంటుంది కదా డ్రమ్ము వైపు ఏమో ఇలా అంటే మొత్తము కూడా ఫ్లోరింగ్ పోయింది, దానివల్ల అయితే ఇలా అయిపోయింది. ఇంకా దానివల్ల మట్టి వచ్చేస్తుంది ఎక్కువ శాతం, ఇంకా అందుకే అలా ఉంటుంది. అది కొద్దిగా కూడా పూడిపించాలంటే కొద్దిగా సిమెంట్ తీసుకొచ్చి మళ్ళీ దానిపైన ప్లాస్టింగ్ చేస్తే సరిపోతుందంట. ఇంకా ఇక్కడ రొయ్యలు అయితే వచ్చాయి, అంటే పచ్చి రొయ్యలు ఉంటాయి కదా, అవి అయితే తీసుకొచ్చారు మామగారు. ఇంకా మామగారి దగ్గర అయితే నేను రొయ్యలు అయితే తీసుకుందామనేసి అడుగుతున్నాను, ఎంత అవంతా కూడా అడుగుతున్నాను. మాకైతే పల్లెటూరులో ఇలాగే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు చేపలైనా సరే, అంటే ఎండు చేపలు, పచ్చి చేపలు, అలానే ఎండు రొయ్యలు, అలానే ఇంకా చాలా అంటే ఎండు చేపలు ఉంటాయి కదా రకరకాలవి, అలాంటివన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఈరోజైతే పచ్చి రొయ్యలు అయితే వచ్చాయి. మేము ఎక్కువగా ఎప్పుడు నాన్ వెజ్ అంటే బయట ఎక్కువగా కొనము, ఎందుకంటే మాకు మా మామయ్య గారు వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తూనే ఉంటారు. దానివల్ల మేము ఎక్కువగా బయట అయితే ఏమీ కొనము. అంటే మాకు చెరువులు ఉన్నాయి, దానివల్ల మేము ఎప్పుడు చెరువుల్లోనే పట్టుకొచ్చుకోవడం ఇలా అయితే చేస్తూ ఉంటాము. కాకపోతే ఈరోజు ఎందుకో కానీ ఈ రొయ్యలు చూడగానే నాకు తీసుకోవాలనిపించింది, గోంగూర రొయ్యలు కర్రీ అయితే చేసుకోవాలనిపించింది. దానివల్ల అయితే ఈ రొయ్యలు అయితే తీసుకున్నాను. ఇంకా ఈ రొయ్యలు అయితే తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మా అమ్మ వచ్చిన తర్వాత అంటే మళ్ళీ అంటే కొంతమందికి ఇంకా రొయ్యలు ఉన్నాయి కదమ్మా, అవి అలా పెట్టేసి ఒలిస్తే పాడైపోతాయి, ఇంకా నీకు కూడా ఇప్పుడు పని అవ్వలేదు అంటున్నావు కదా, నేను మళ్ళీ వచ్చి ఒలుస్తానులే అనేది చెప్పేసింది. అంటే నేనేమన్నానంటే ఇడ్లీ తిందు కూర్చో మా అమ్మ అంటేను ఇంకా ఆ మాటకి నాకు చెప్పింది, నేను మళ్ళీ వస్తానమ్మా ఈ రొయ్యలు అమ్మిన తర్వాత, ఇవన్నీ కూడా అమ్మేసిన తర్వాత వస్తాను, రొయ్యలు కూడా ఒలుచుకోబాకలే, పిల్లల్ని పంపిస్తావు కదా, పంపించిన తర్వాత ఇంకా నేను కొంచెంసేపటికి అలా వచ్చేస్తాను, అప్పుడు వచ్చిన తర్వాత నేను ఇడ్లీ తిని అప్పుడు రొయ్యలు ఒలిసి పెడతాను అని అయితే చెప్పింది. సరే మా అమ్మ అని చెప్పేసి నేనైతే ఇంకా ఆ రొయ్యలను అయితే మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలిద్దరికి టిఫిన్ వేశాను కదా, టిఫిన్ ఇంకా చట్నీ కూడా చేశాను ఆ గ్యాప్లోనే. ఇంకా చట్నీ వేసేసి ఇద్దరికి కూడా టిఫిన్ పెట్టేసి చెరొక ఇడ్లీ అయితే పెట్టేసి, ఇలా మా పెద్దోడికైతే 2 ఇడ్లీలు పెడతాను, ఒకటి కాకపోతే ఒకటైనా తింటాడనేసి, కానీ ఒక్కటి కూడా కంప్లీట్ చేయడు. మా చిన్నోడైతే కొంచెం పర్లేదు, ఒక హాఫ్ ఇడ్లీ అయినా తింటాడు. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటే టిఫిన్ చేసేసాను.
టిఫిన్ చేయకముందు కొద్దిగా గోరువెచ్చగా ఉన్న నీళ్లు కూడా తాగాను. ఇంకా అదైతే వీడియో అయితే తీయలేదు. ఇంకా అత్తయ్య పని చేస్తారా చేయరా అని అయితే అడిగారు కదా, మీకు ఈ వీడియోలో కొద్దిగా క్లారిటీ ఇద్దామనేసి అయితే అనుకున్నాను నేను. అంటే నాకు కుదరదు కదా, అలాంటి టైంలో అత్తయ్య ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు నాకైతే. అంటే కొద్దిగా నేను పని ఎక్కువగా ఉంది అనుకున్న టైంలో పిల్లలకి స్నానాలు చేయించాను అనుకోండి, పిల్లలకి ఒళ్ళు తుడిచి బట్టలు వేయడం ఇలాంటివి కొన్ని కొన్ని పనులు అయితే చేస్తూనే ఉంటారు. కాకపోతే నేనే వీడియోస్లో ఎక్కువగా ఇంక్లూడ్ చేయను, ఎందుకంటే అత్తయ్యకి అంతగా హెల్త్ అయితే బాగోదు, దానివల్ల ఎక్కువగా నైటీస్లో ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ మీరేమైనా తప్పుగా అర్థం చేసుకుంటారేమో అనేసి నేనైతే ఇప్పటివరకు ఎప్పుడూ అంతగా వీడియోస్లో చూపించను. అండ్ అలానే శారీ కట్టుకున్నప్పుడు మాత్రమే చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే చూసారు కదా, నేనైతే పనిలో బిజీగా ఉన్నాను అనేసి ఇంకా పిల్లలకైతే వచ్చేసి కొబ్బరి నూనె పెట్టేసి ఇంకా పిల్లలకి అలా కొద్దిసేపు అలా పిల్లల్ని అయితే కొద్దిగా ఎక్కువగా బాగా చూసుకుంటూ ఉంటారు. పనుల సంగతి పక్కన పెడితే పిల్లల్ని అయితే చాలా బాగా చూసుకుంటారు. నాకు అదొక్కటి చాలు అనిపిస్తుంది. నాకు పని చేయకపోయినా పర్వాలేదు, చక్కగా పిల్లల్ని అలా చూసుకుంటూ ఉన్నారనుకోండి, నా పని నేను చాలా సింపుల్గా చేసేసుకుంటూ ఉంటాను. నాకు నా పని నేను చేసేసుకోవడంలో చాలా ఫాస్ట్గా ఉంటాను. అదే పిల్లలు విసిగిచ్చారనుకోండి, కొద్దిగా చిరాకు పడుతూ కొద్దిగా విసుక్కుంటూ వాళ్ళని ఇంకా అలా మనకి అంటే పని టెన్షన్లో వాళ్ళని కూడా ఇంకా విసుక్కుంటూ అలా చేసుకుంటూ ఉంటాం కదా పనులు, కొద్దిగా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. అంటే మనం గిన్నెలు కడుగుతున్నాం అనుకోండి, మా చిన్నోడు వచ్చేస్తాడు, ఇంకా అక్కడ నుంచి వాడిని వెళ్ళు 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 అని చెప్పడానికే సగం టైం అయిపోతూ ఉంటుంది. దానివల్ల అయితే నాకు అరగంటలో కడగాల్సిన గిన్నెలు నాకు గంట పడతాయి, అంత టైం తీసుకుంటాయి. అలా చేస్తూ ఉంటాడు. అందుకే అత్తయ్య కొద్దిగా వాళ్ళని అంటే అత్తయ్య కానీ మామయ్య కానీ వాళ్ళు కొద్దిగా పిల్లల్ని అలా చూసుకుంటూ ఉంటారు. అంటే నా దగ్గరికి రాకుండా వాళ్ళు ఆడించడం అలా అయితే చేస్తూ ఉంటారు. దానివల్ల అయితే నేను పనులు అనేవి ఫ్రీగా చేసుకుంటాను. వాళ్ళు నాకు పనులు చేసినా చేయకపోయినా సరే నాకు అలా పిల్లల్ని చూస్తే చాలు అన్నట్టుగా నేను అనుకుంటాను. ఈరోజైతే నేను ఇంకా రొయ్యలు అయితే తీసుకున్నాను కదా, రొయ్యలు ఇంకా మామగారు అయితే రొయ్యలు వలవడానికి అయితే వచ్చింది. ఇంకా మామగారి దగ్గర రొయ్యలు అయితే పెట్టేసి ఇంకా నేను గిన్నెలు కడుగుతుంటే అత్తయ్య కూడా వచ్చి నేను కూడా కడుగుతానులమ్మ, బాబు ఆడుకుంటున్నాడు కదా అనేసి అయితే చెప్పింది. అంటే బాబుని చూసుకుంటూ ఉంటుంది కదా ప్రతిసారి, ఇంకా ఈసారి అయితే వాడు ఆడుకుంటున్నాడు అని చెప్పేసి కొద్దిగా ఎక్కువగా గిన్నెలు ఉండటంతో వచ్చేసి అత్తయ్య కూడా హెల్ప్ చేస్తున్నారు. చేయకుండా అయితే ఏమీ ఉండరు, కాకపోతే నేనే కొద్దిగా అంటే అత్తయ్యకి హెల్త్ బాగోదు కదా, అంటే చెయ్యి నొప్పి వచ్చేస్తుంది, అంటే కుడి కాలు అంటే ఒక కాలు చెయ్యి జాలులాగా అనిపిస్తూ ఉంటుందంట. దానివల్ల ఎక్కువగా పని కూడా చేయాలని అంటే నేనే ఇంకా వద్దు అనేసి అంటూ ఉంటాను. ఇంకా ఎప్పుడైనా అడిగారు అనుకోండి నేను చేస్తాను అంటే గిన్నెలు బయటేసాను అనుకోండి, నేను కడుగుతానులమ్మ ఉంచేసేయి శ్రీజ అనేసి అయితే అంటూ ఉంటుంది. వద్దులే నేను కడిగేసుకుంటాను అనేసి అయితే అంటాను. అంటే వాళ్ళకే అసలు హెల్త్ బాగోదు కదా, అలాంటిది మళ్ళీ నాకు హెల్ప్ చేయడం ఎందుకులే అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాను. కొద్దిగా ఎక్కువగా వర్క్ ఉన్నప్పుడు తప్ప మిగతా టైంలో ఎక్కువగా నాకైతే ఏమి పని చేయాలి అని అయితే అంటే చేయించుకోవాలి అనేసి అయితే అనిపించదు.
నాకైతే చెప్పాను కదా, ఇలా కొద్దిగా పిల్లల్ని చూసుకుంటూ నాకు అంటే నేను పని చేసుకునే టైంలో పిల్లల్ని చూసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా అయితే ఫీల్ అవుతూ ఉంటాను. మా అత్తయ్య పని చేస్తారండి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఇంకా నేనే వీడియోస్ తీయను, ఎందుకంటే నేను చేసుకునే పనుల్లో మాత్రమే వీడియోస్లో కనిపిస్తాను. ఇంకా మిగతా వాళ్ళని ఎవరిని కూడా చూపించను అన్నట్టుగా నేను ఫస్ట్ నుండి కూడా అలాగే ఫాలో అవుతున్నాను కదా. అది కాకుండా మీకు రీజన్ చెప్పాను కదా, అత్తయ్య నైటీలో ఉంటారు కాబట్టి ఇంకా నేనైతే వీడియోస్లో అయితే చూపించలేను. ఇంకా ఈరోజు అయితే వీడియో అయితే తీశాను కదా, ఇంతవరకు అయితే నైటీలో ఉంటారు, మీరేమైనా తప్పుగా అర్థం చేసుకుంటారేమో అనేసి అయితే వీడియోలో చూపించలేదు. ఇక్కడ నుండి అయితే నేను చూపిస్తాను, ఎందుకంటే అత్తయ్యకి హెల్త్ ప్రాబ్లం కాబట్టి మీరు ఏమనుకున్నా నాకు పర్వాలేదండి. మాకు ఉంటుంది, అంటే మేము పల్లెటూరులోనే కదా, మేము ఎలా ఉండాలో మాకు కూడా తెలుసు. ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోకండి, ఓకేనా. మా అత్తయ్య మాకైతే హెల్ప్ చేస్తూనే ఉంటారు. అండ్ అలానే కొంతమంది కామెంట్స్లో కూడా అడుగుతున్నారు కదా, మీరు ఇంత పని ఒక్కరే చేసుకుంటున్నారు, మీ అత్తయ్య మీకు హెల్ప్ చేయదా, ఇలా అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియోలో మీకు ఆన్సర్ చేశాను అని అనుకుంటున్నాను. అండ్ అలానే మామగారు రొయ్యలు వలవడానికి అయితే వచ్చారు అని చెప్పేశాను కదా. ఇంకా మా అమ్మగారు అయితే వలుస్తూ ఉన్నారు మేము గిన్నెలు కడిగేలోపు. ఇంకా మా అమ్మకి ఇడ్లీ కూడా పెట్టాను. ఇంకా ఇడ్లీ పెట్టిన తర్వాత ఈ రొయ్యలు ఇస్తే మా అమ్మ అయితే రొయ్యలు అయితే ఈ విధంగా గిల్లేసి అక్కడ పెట్టింది. అంటే వాళ్ళు ఎప్పుడు అంటే వాళ్ళకి అలవాటు ఉంటుంది కదా, దానివల్ల అయితే చాలా స్పీడ్గా ఒలిచేసింది. మా బుడ్డోడు చూడండి వాటిని పట్టుకుని ఎలా పట్టుకుంటున్నాడంటే, పట్టుకోకూడదమ్మా స్మెల్ వస్తుంది అన్నా కూడా అస్సలు ఆగడం లేదు. ఇంకా మామగారు అయితే టిఫిన్ చేసిన తర్వాత ఇంకా రొయ్యలు అయితే ఒలిచి ఇచ్చేసారు నాకు. ఒలిచి ఇచ్చేసి ఇంకా ఆవిడకైతే డబ్బులు ఇచ్చేసాను. అంటే ఫస్ట్ సారి వచ్చినప్పుడు అయితే డబ్బులు ఇవ్వలేదు, తర్వాత వస్తానన్నారులే అనేసి. ఇంకా ఇవైతే ఎన్నో చెప్పలేదు కదా మీకు, కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. కేజీ రొయ్యలు వచ్చేసి 200 అంట. ఇవి కొద్దిగా చిన్నగా ఉన్నాయి కదా 200 అంట. కొద్ది కొద్దిగా పెద్దగా ఉంటాయి కదా అలాంటివి 250, 300 అలా కూడా ఉంటాయి. ఇవైతే చిన్నగా ఉన్నాయి కదా, కేజీకి 200 అయితే చెప్పారు. అర కేజీ అయితే 100 అంట. నేనైతే ఇంకా 100 రూపీస్వి తీసుకుందాము అనేసి అనుకున్నాను. మళ్ళీ అత్తయ్య వాళ్ళు కూడా ఉన్నారు కదా అనేసి ఇంకా అందరము తినొచ్చు అని చెప్పేసి 200 అయితే తీసుకున్నాము. అంటే 200కి ఇంకా కొద్దిగా ఎక్కువ వస్తాయి కదా, నలుగురుము కూడా చక్కగా తినొచ్చులే అనేసి. ఇంకా ఎప్పుడైనా ఒకసారి తీసుకుంటూ ఉంటాము మేము. ఎక్కువగా నాన్ వెజ్ అనేది బయట అనేది అసలు కొనము. అంటే మటన్, చికెన్ ఇలాంటివి తప్ప ఫిష్ అలానే ప్రాన్స్ ఇలాంటివి ఎక్కువ శాతం అయితే అసలు కొనము బయట. ఎప్పుడైనా కొన్నా కూడా అవి మంచిగా అనిపిస్తేనే కొంటూ ఉంటాము. ఇంకా మామగారు అయితే అక్కడక్కడ కొన్ని కొన్ని ఉంటాయి కదా, వాటికి కొద్దిగా అంటే తొక్కు అక్కడక్కడ మర్చిపోయినట్టుగా ఉంది, చిన్న చిన్నవి. ఇంకా చిన్న చిన్నగా ఉన్న రొయ్యలకి కొంతమంది అలానే వేసేస్తూ ఉంటారు చిన్నగా ఉన్న వాటికి. ఇంకా నేనైతే ఇంకా అవి కూడా తీసి క్లీన్ చేసి ఇంకా ఒక నీట్గా వాష్ చేసేసి 2-3 సార్లు అయితే వాష్ చేస్తాను. రొయ్యలు అనేవి ఒక 4-5 సార్లు వాష్ చేసినా కూడా ఏం కాదు. నేనైతే 3 or 4 times అయితే వాష్ చేస్తాను.
నీట్గా కడిగేసి ఇంకా బాక్స్లో అయితే వేసేసాను. ఇంకా నేను సాయంత్రం వండుదాము అనేసి అయితే అనుకున్నాను. అంటే ఇంకా బాబు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా మా వారు కూడా ఇంకా అంటే ఉదయానికి వంట చేసేసాను కదా పప్పు, ఇంకా సాయంత్రం అయితే గోంగూర రొయ్యలు అయితే వండుకుందాం అనేసి ఇలా ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఈ వీడియో అయితే ఇంకా ఇక్కడితో ఆపేస్తున్నాను. నేను బర్త్డే వీడియో అయితే సపరేట్గా షూట్ చేద్దాము అనుకున్నాను, కానీ కుదరలేదు కదా, అందుకే ఈ లాంగ్ వీడియోలో అయితే మీకు ఇంక్లూడ్ చేశాను. నా బర్త్డే డ్రెస్ ఎలా ఉంది, అలానే నా బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి.